రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ మనం చూసుకున్నట్లయితే టిడ్కో ఇళ్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మళ్ళీ కదలికలు పెట్టింది. జూన్ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో ఇళ్ళని పంపిణీ చేయబోతున్నారు. గతంలో ఉన్న రంగులైతే మరి తొలగించి పాత ఏదైతే ఉన్నాయో టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే విధంగా మళ్ళీ చేసి ఈ ఇల్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మనకి మొత్తంగా జూన్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో ఇళ్ళు అయితే పంపిణీ కాబోతున్నాయి అన్నమాట. టిడ్కో 2 లక్షల టిడ్కో ఇళ్ళు జూన్ 12 పంపిణీకి ప్రణాళిక, అక్టోబర్ నాటికి పూర్తి స్థాయిలో వ్యర్థాల నిర్వహణ.
అవి
సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అంటే ఈ ఏడాది జూన్లో 2 లక్షల టిడ్కో ఇళ్ళ పంపిణీకి ప్రభుత్వం లక్ష్యాలు నిర్దేశించుకుంది.
చేసాను.
ఈ నెలాఖరులాగా నిబంధనల మేరకు లబ్ధిదారుల ఎంపిక నిర్వహించాలని ఆదేశించింది. వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా చూసుకునేందుకు అక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. జూన్ 12 నాటికి పెండింగ్లో ఉన్న అన్ని టిడ్కో ఇళ్లు పూర్తి చేయాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 2 లక్షల ఇళ్లను ఎటువంటి ఆలస్యం లేకుండా లబ్ధిదారులకు అప్పగించాలని మున్సిపల్ సిఎస్ సురేష్ కుమార్ కమిషనర్లకు నిర్దేశించారు. ఇళ్లను పర్యవేక్షించడానికి ఏవైనా మౌలిక సదుపాయాల అడ్డంకులను కూడా పరిష్కరించడానికి టిడ్కో హౌసింగ్ కాలనీలను వ్యక్తిగతంగా సందర్శించాలని సూచించారు. ప్రభుత్వ నిబంధనలను అనుసరించి లబ్ధిదారులకు తిరిగి కేటాయింపుల ప్రక్రియను ఏప్రిల్ 30 నాటికి పూర్తి చేయాలని, పారిశుధ్యం విషయంలో అన్ని పట్టణ స్థానిక సంస్థలు అక్టోబర్ 2 నాటికి ఇంటింటికి చెత్త సేకరణ మరియు వ్యర్థాలను మూలం వద్దనే వేరు చేయాలని చెప్పేసి ఆదేశించారన్నమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల టిడ్కో ఇళ్ళు అయితే ఉన్నాయి. ఈ 2 లక్షల టిడ్కో ఇళ్లు మనకు జూన్ 12వ తారీఖున పంపిణీ చేయడానికి అయితే ప్లాన్ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.